Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన శుభములు తెలియజేస్తుంటున్నాం. మనం ఈరోజు దేవుని వాక్యం ద్వారా కొన్ని చాలా ముఖ్యమైన సత్యాలను నేర్చుకోబోతున్నాం. ఈరోజు మనం సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై నుండి ఇరవై రెండు వచనాలను ధ్యానించుకోబోతున్నాం. ఈ యొక్క వచనాల ద్వారా నమ్మకత్వం, పక్షపాతం మరియు దురాశ గురించి ఏం చెప్తున్నాయో మనం చూడబోతున్నాం. ఈ వాక్యాలు మనల్ని జ్ఞానముతో దేవునికి ఇష్టమైన రీతిగా జీవించటానికి ఎంతగానో సహాయపడతాయి. రండి, మొదటిగా చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్యంలోనికి వెళ్ళిపోదాం. మా ప్రియా పరలోకపు తండ్రి, ఇంతవరకు తండ్రి మీరు మాకిచ్చినటువంటి ఈ యొక్క అవకాశాలన్నిటిని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మేము సజీవ లెక్కలో ఉన్నామంటే కేవలం నీ కృపను బట్టి స్తోత్రాలు నాయనా. తండ్రి, ఈ దినం నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా అయ్యా తండ్రి నైనా మాకు సహాయం చేయండి. మీ ఆత్మ సహాయాన్ని కోరుతున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మొదటిగా సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం చదువుకొని ముందుకెళ్ళిపోదాం. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును, ధనవంతుడగుటకు ఆతురపడువాడు శిక్ష నొందకపోడు. ఈ వచనం నమ్మకత్వానికి దురాశకు మధ్య ఉన్న తేడాను చూపిస్తుంది. దేవుని యందు, మనుషుల యందు నమ్మకంగా ఉండేవాడికి దీవెనలు మెండుగా కలుగుతాయి. దేవుడు అతన్ని ఆశీర్వదిస్తాడు. కానీ ధనవంతుడు కావాలని ఆతురపడేవాడు, అంటే దురాశతో ఉన్నవాడు తప్పకుండా శిక్షించబడతాడు. యోసేపు జీవితాన్ని దీనికి ఉదాహరణగా చూడవచ్చు. అతడు తన యజమాని పోతీఫరు ఇంట్లో నమ్మకంగా పనిచేశాడు. దేవుడు అతని ఐగుప్తుకు అధిపతిగా హెచ్చించాడు. ఆదికాండ ముప్పై తొమ్మిదో అధ్యాయం రెండో వచనంలో యెహోవా యోసేపునకు తోడై ఉండెను అని చెప్పబడింది. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం తొమ్మిది పది వచనములలో ధనవంతులు కావడానికి ఆశించేవారు విషమ పరీక్షలో, ఉరిలో హానికరమైన అనేక వెర్రి కోరికలతో చిక్కుబడతారు. అలాంటి కోరికలు మనుష్యులను విధ్వంసంలో, వినాశంలో ముంచివేస్తాయి. ఎందుకంటే డబ్బు మీద వ్యామోహం అన్ని రకాల కీడులకు మూలము. కొందరు డబ్బు చేజిక్కించుకొని కొందామని విశ్వాస సత్యాల నుంచి తొలగిపోయి అనేక అగచాట్లతో తమను తామే గుచ్చుకున్నారని చెప్పబడి ఉంది. వీరిలో గేహాజీ, ఇస్కరియోతు యూదా, బిలాము మొదలగు వారు ఉన్నారు. నేటి మనుష్యులు, క్రైస్తవులు కూడా అండి, డబ్బు వెంట వెళ్ళడం అనేది చాలా జ్ఞానమని అనుకోవచ్చు. కానీ వారు ఘోరమైన మాయలో పడి మోసపోతున్నారు. ఆధ్యాత్మికంగా నశించిపోయే మార్గంలో ఉన్నారు. సంపదను ఆశించటం సైతాను వేసే వల, దుష్ప్రేరణ, శోధన. ఇది తృప్తిని ఇవ్వదు, కానీ ఆశలను ఇంకా ఇంకా రేకెత్తించి చివరికి నాశనం చేస్తుంది.
డబ్బు మీద వ్యామోహం అన్ని రకాల దుర్మార్గతకు ఒక మూలం. ఎందుకంటే ఇది మనుషులను దేవుని నుంచి, ఆధ్యాత్మిక విషయాల నుంచి భౌతిక వస్తువుల వైపు మళ్లిస్తుంది. డబ్బంటే ప్రీతి, దేవుని పట్ల ద్వేషమే. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో ఉన్న ఆజ్ఞను మనం పాటిస్తూ ఉంటే మన హృదయంలో డబ్బు మీద ప్రేమకు చోటుండదు. అలా కాక మనకు డబ్బంటే ప్రీతి ఉంటే మన హృదయంలో దేవుని ప్రేమకు చోటుండదు. ఇస్కరియోతు యూదాను పిశాచికంగా మార్చింది ఒక పాపం, డబ్బు మీద వ్యామోహమే. మనకి ఏమాత్రమైన గ్రహింపు ఉంటే ఆ మార్గం వెంట వెళ్ళటానికి ఇష్టపడతామా? క్రీస్తు చూపిన మార్గంలో నడవడం అనేది డబ్బే తమకు దేవుడైపోయిన వారికి అసలు ఇష్టముండదు. సంపదల వెంట వెళ్ళడం నిజంగా అగచాట్ల వెంట వెళ్ళడమే. డబ్బు తన ప్రేమికులకు శోకము, భ్రమ, అసంతృప్తి, శాశ్వతమైన నష్టమనే బహుమతులు ఇస్తుంది. విశ్వాసంగా మనం ధనం కోసం దురాశపడకూడదు. మనకున్న దానిలో నమ్మకంగా ఉంటే దేవుడు మనల్ని దీవిస్తాడు. ఇక ఇరవై ఒకటో వచనాన్ని చదువుకుందాం. పక్షపాతం చూపుట మంచిది కాదు, రొట్టె ముక్క కొరకు ఒకడు దోషము చెయ్యును. ఈ వచనం పక్షపాతం ఎంత ప్రమాదకరమైనదో వివరిస్తుంది. మనం ఒక వ్యక్తికి అతడు పేదవాడా, ధనవంతుడా అని చూసి పక్షపాతం చూపిస్తే అది దేవుని దృష్టిలో మంచిది కాదు. ఒక మనిషి ఒక చిన్న రొట్టెముక్క కోసం, అంటే చిన్న లాభం కోసం కూడా పక్షపాతం చూపిస్తాడు. దానివల్ల పెద్ద పాపం చేస్తాడు. లేవికాండము పంతొమ్మిదో అధ్యాయం పదిహేనవ వచనంలో అన్యాయమైన తీర్పులు తీర్చకూడదు, బీదవాడని పక్షపాతం చూపకూడదు, న్యాయముతో మీ సాటి మానవుడికి తీర్పు తీర్చాలి అని చెప్పబడింది. అలాగే నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయం రెండు మూడు వచనంలో వాద్యమాడేవాడు బీదవాడైన అతడి పట్ల పక్షపాతం చూపకూడదని చెప్పబడింది. బైబిల్లోని దేవుడు న్యాయవంతుడు, ధర్మపరుడు. న్యాయమంటే ఆయనకెంతో ఇష్టం. న్యాయంగా ప్రవర్తించాలని ఆజ్ఞాపిస్తున్నాడు. దాన్ని వక్రం చేసిన వారిని శిక్షిస్తాడు. యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో మీరు పక్షపాతం చూపినెడల మీరు పాపం చేసి ధర్మశాస్త్రం చేత అపరాధులుగా తీర్చబడుదురు అని చెప్పబడింది. దేవుడు పక్షపాతం చూపడు. అన్యాయంగా కొందరిని ప్రత్యేకంగా అభిమానించటము చెయ్యడు. ఆయన విశ్వాసంగా ఇందులో మనం ఆయన అనుకరించాలి. ఈ ఉపదేశాన్ని నేడు క్రైస్తవ సంఘాల తరచుగా నిర్లక్ష్యం చేయడం, పాటించకపోవడం జరుగుతున్నది. ఎంత విచారకరం! యాకోబు ద్వారా దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్నాడు. ఇలాంటి పక్షపాతం చెడ్డ ఉద్దేశాల వల్ల వస్తుందని స్పష్టంగా చెప్తూ ఉంటున్నాడు. క్రీస్తులో మనం మనుషులందరినీ ఒకే విధంగా అంగీకరించాలి, ఒకే విధంగా గౌరవించి మన్నన చూపాలి. మనమేదో ఉన్నతులమనుకుని ఇతరులు పేదలని, చదువులేని వారిని, సరైన బట్టలు వేసుకోలేదని చిన్న చూపు చూడటం క్రీస్తు ప్రజల్లో ఏమాత్రం కనిపించకూడదు. విశ్వాసంగా మనం మన జీవితంలో ఏ విషయంలోనూ పక్షపాతం చూపకూడదు. అందరినీ సమానంగా ప్రేమించాలి. ఇక చివరిగా ఇరవై రెండవ వచనాన్ని చదువుకుందాం.
చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆతురపడును, తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు. ఈ వచనంలో చెడు దృష్టి గలవాడు అంటే దురాశ గలవాడు, పిసినారి స్వభావం ఉన్నవాడు. ఇలాంటి వాడు ఎంత త్వరగా ధనం సంపాదించాలని ఆతురపడతాడో అంత త్వరగా తన జీవితంలో పేదరికం వస్తుందని అతనికి తెలియదు. దురాశ మనిషిని అన్యాయమైన పనులు చేయడానికి పురిగొలుపుతుంది. చివరికి అది అతన్ని దరిద్రంలోకి నడిపిస్తుంది. ఆహాబు రాజు ఇతరుల ద్రాక్ష తోటను అన్యాయంగా తీసుకోవాలని చూశాడు. దానివల్ల అతడు నాశనమయ్యాడు. రాజుల మొదటి గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో ఈ విషయాన్ని చూడవచ్చు. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం పదిహేను వచనంలో యేసయ్య సమస్త విధములైన దురాశకు దూరంగా ఉండండి అని చెప్పారు. క్రీస్తులో ఉన్న ప్రతి సేవకుడు, ప్రతి విశ్వాసి డబ్బు వెనక, ఆస్తి వెనకాల పరిగెత్తాలని కలిగే ప్రేరణల నుంచి పారిపోవాలి. అలా చేయకపోతే సైతాను వలలో పడిపోవచ్చు. ఇలా కాకుండా మనమందరం నిజమైన ధనం వెంట వెళ్దాం. దేవుని ఆత్మ ఫలాలే ఆ ధనం. మనం ఈ విధంగా చేస్తూ ఉంటే మన అవసరాల గురించి ఆందోళన పడవలసిన అవసరం లేదు. కాబట్టి మనం దురాశకు దూరంగా ఉండి మనకున్న దానిలో సంతృప్తిగా ఉండాలి. దేవుడు మన అవసరాలు తప్పక తీరుస్తాడు. విన్నారు కదండి. మరి ఈరోజు వాక్యం ద్వారా మనం నేర్చుకున్నటువంటి విషయాలను బట్టి మరి నమ్మకంగా, పక్షపాతం లేకుండా దురాశకు దూరంగా జీవిద్దాం. ప్రభువైన యేసు కృప మనకు తోడే ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా, నమ్మకత్వం గురించి, పక్షపాతం లేకుండా ఉండటం గురించి, అలాగే దురాశకు దూరంగా ఉండటం గురించి అయా మీరు మాట్లాడినని బట్టి స్తోత్రాలు. మా ముందు తండ్రినైనా మరి అనేక మందిని అయా తండ్రి పెట్టి ఉన్నారు. యోసేపు జీవితాన్ని మా ముందు పెట్టారు. బిలాము తండ్రినైనా ఇస్కరియోతు యూదా లాంటి వారి జీవితాలను కూడా తండ్రి మా ముందు పెట్టి అయ్యా తండ్రి నమ్మకంగా పనిచేసినటువంటి యోసేపును గొప్పవానిగా చేశారు. అయ్యా తండ్రి డబ్బు వెనకాల పరిగెత్తినటువంటి గేహాజీ అయా తండ్రినైనా మరి ఇస్కరియోతు యూదా లాంటి వారు, బిలాము లాంటి వారి యొక్క జీవితాలు ఏ విధంగా నాశనమయ్యా కూడా మా జ్ఞాపకం చేశారు. కాబట్టి నైనా మేము ఆ రీతిగా వెళ్లకుండా తండ్రి మేము నమ్మకంగా ఉండే మనసును మాకు దయచేయండి. నీకు నమ్మకస్తులుగా ఉండుట కృప చూపించండి. మేము పక్షపాతం చూపకుండా తండ్రి మాకు కృపనిమ్మని అడుగుచున్నాం. తండ్రి దురాశకు దూరంగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. కృప చూపండి, సహాయం చేయండి. మా ప్రియరక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.